Gtv Telangana news కి స్వాగతం. భారతదేశంలోనే ఒకే విడతలోని రుణమాఫీ చేయడం ఒక చారిత్రాత్మక నిర్ణయమని, ఆగస్టు పదిహేనులోగా రెండు లక్షల రుణమాఫీ జరుగుతుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పి చేసిన ఘనత ఒక్క కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వానికే దక్కుతుందని తెలంగాణ కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోరించు శ్రీకాంత్ రెడ్డి అన్నారు. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం రైతులందరికీ రుణమాఫీ ప్రకటించిన సందర్భంగా ఆదిలాబాద్ జిల్లా మావల రైతు వేదిక వద్ద మండల వ్యవసాయ అధికారులు వాఘాపూర్, బట్టి సావర్గావ్, మావల రైతులు కాంగ్రెస్ శ్రేణులతో కలిసి రాష్ట్ర ముఖ్యమంత్రి ఏనుముల రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, మంత్రి సీతక్క చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. అంతకుముందు మావల నుండి ర్యాలీగా వచ్చి బాణసంచ పేల్చి సంబరాలు జరుపుకున్నారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం, తుమ్మల నాగేశ్వర్ గారి నాయకత్వం, తుమ్మల నాగేశ్వర్ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రైతు నేస్తం, రైతు నేస్తం, రైతు నేస్తం. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
రైతు నేస్తం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, తుమ్మల నాగేశ్వరరావు నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, రైతు నేస్తం, రైతు నేస్తం, రైతు నేస్తం, రైతు నేస్తం.
రెడ్డి గారి నాయకత్వం.